కూటమి ప్రభుత్వం చేస్తున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా YSRCP కోటి సంతకాలు ప్రజా ఉద్యమం యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం తాడేపల్లిలోని అంజిరెడ్డి భవన్ నందు తాడేపల్లి పట్టణ అధ్యక్షులు మరియు పొన్నూరు నియోజకవర్గ పరిశీలకులు గుర్రముక్క వేణుగోపాల్ స్వామి రెడ్డి మరియు తాడేపల్లి మండలం అధ్యక్షులు అమర నాగయ్య ఆధ్వర్యంలో పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై YSRCP ప్రజా ఉద్యమం చేపట్టి గవర్నర్ దృష్టికి తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి.
రేపు పన్నెండవ తారీఖు అనగా బుధవారం నాడు YSRCP తాడేపల్లి మండలం మరియు పట్టణం ఆధ్వర్యంలో ఏదైతే ప్రజా ఉద్యమం గవర్నమెంట్ కాలేజీలని పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చేయడానికి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో దాన్ని ఆపాలని నిరసన కార్యక్రమం రూపంలో మంగళగిరి ఏదైతే ఎంఆర్ఓ గారి ఆఫీస్ ఉందో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది ఆ రోజు ముందుగా నియోజకవర్గ పార్టీ కార్యాలయమైన వేమారెడ్డి గారి ఆఫీస్, ఆత్మకూరులోని వేమారెడ్డి గారి ఆఫీస్ నుండి అందరూ కూడా ఆ రోజు ఉదయం పది గంటల కల్లా చేరుకొని అక్కడి నుంచి మనం మిద్ది సెంటర్ దాకా వెళ్ళి అక్కడి నుంచి గాలిగోపురం వైపు వద్దకు వచ్చి అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ర్యాలీగా వెళ్ళి వినతి పత్రం సమర్పించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా తాడేపల్లి పట్టణం మరియు మండలం అందరూ కూడా ప్రతి YSRCP కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి మన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఏదైతే గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఈ నిరసన ర్యాలీని పిలుపునిచ్చి మందా తుఫాను కారణంగా ఆ రోజు వాయిదా వేయటం జరిగింది. అందుకని ఈ పన్నెండవ తారీఖు నాడు అనగా రేపు బుధవారం నాడు ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
ముందుగా తాడేపల్లి మరియు రూరల్ వైఎస్ఆర్ కుటుంబ పార్టీ సభ్యులకు ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు పన్నెండవ తారీఖు జరగబోయే ఈ ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీ విధానాన్ని నిరసిస్తూ ర్యాలీ రూపంలో మన జగన్మోహన్ రెడ్డి గారు సూచించిన విధంగా ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వినతిపత్రం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.